Kamala gari vantalu స్వాగతం. ఈరోజు మనం ulavacharu ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకుని చూద్దాం. ఈ ఉలవచారుని ఇలా చేసుకుని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ తయారు చేసుకుని తింటారు మీరు. కడుపు నిండా అన్నం తింటాం ఇట్లా చేసుకుంటే. బయట కొనుక్కొచ్చిన ఉలవచారుకుని ఇంట్లో చేసుకున్న దానికి, బయట తెచ్చుకున్న దానికి ఎంత తేడా ఉందో మీరే అర్థం చేసుకుంటారు. రైస్ కొలుసుకునే కప్పుతో ఒక కప్పు ఉలవలు తీసుకున్నాను. 2-3 సార్లు ఉలవల్ని కడిగి ఉలవలు ములిగేట్టుగా నీళ్లు పోసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే కొంచెం నానితే తొందరగా ఉడుకుతాయి. పూర్వం వ్యవసాయాలు ఉన్నప్పుడు ఈ ulavacharu విరివిగా వాడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసాక కూడా బాగానే దొరుకుతుంది. పెళ్ళిళ్ళలో, పేరెంట్ కాల్లో తప్పనిసరిగా ulavacharu వాడుతున్నారు. దొడ్లో పశువులు ఉంటే తప్పనిసరిగా ఈ ఉలవలు దాలి వేసేవాళ్ళు. దాలి అంటే ఒక చిన్న గొయ్యి తవ్వి పిడకలతో పేర్చేవాళ్ళు. దాన్ని నిప్పు రగిల్చి దాని మీద ఉదయం వేస్తే కుండలో పెట్టి ఉలవలు నానబెట్టి కడిగి దాలి వేస్తే సాయంత్రానికి ulavacharu వచ్చేది.
ఎందుకంటే ఉలవలు హార్డ్గా ఉంటాయి, తొందరగా ఉడకవు, పైన పుట్టు రాదు. మెత్తగా ఉడకాలంటే అంత టైం తీసుకునేది అన్నమాట. మనకు ఇప్పుడు కుక్కర్లు వచ్చేసినాయి, కుక్కర్లో ఉడకబెట్టి.
7-8 విజిల్స్ వేయిస్తే మెత్తగా ఉడుకుతాయి ఉలవలు. కందిపప్పు, మినపప్పు, పెసరపప్పులు లాగానే ఉలవలు కూడా మనం తెచ్చుకోవచ్చు మార్కెట్ నుంచి. వాటితో మనం చాలా రకాలు తయారు చేసుకోవచ్చు. మంచి శక్తినిచ్చే ఆహారాల్లో ఉలవలు కూడా ఒకటి. చూడండి, మెత్తగా ఉడికింది గుజ్జులాగా. ఇప్పుడు పప్పు గుత్తితో మెదిపి వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకునైనా మెదపొచ్చు, ఎందుకంటే పైన ఉలవల పైన పొట్టంతా వచ్చేస్తుంది. ఇది కుక్కర్లో పెట్టుకోవడం వల్ల ఈ బెనిఫిట్ అన్నమాట. అలా మెత్త గుజ్జులాగా అయ్యాక వాటర్ పోసుకుని స్ట్రైన్ చేసుకుని అప్పుడు ఉలవ రసాన్ని తీసుకుందాం. ఇలా మెత్తగా ఉడికిన ఉలవల్లో ఒక అర లీటరు మనకి చారు కావాలనుకుంటే ulavacharu 1 లీటర్ నీళ్లు పోసుకుని శుభ్రంగా పప్పు గుత్తితో మెదిపేసుకుంటే గుజ్జంతా గుజ్జులాగా అయిపోతుంది. దాన్ని పైన పొట్టంతా పోవడానికి స్ట్రైన్ చేసేసుకుందాం. చూసారా, ఇలా పప్పు గుత్తితో అంటే మెత్తగా అయిపోతుంది. ఈ ఉలవల పైన పొట్టు కుక్కర్లో పెట్టడం వల్ల పొట్టు వస్తుంది. ఆ పొట్టు అంతా పోయేట్టుగా స్ట్రైన్ చేసుకోవాలి.
స్ట్రైన్ చేసుకున్నప్పుడు గరిటతో మెదిపితే పప్పు పదార్థం అంతా కిందకు దిగుతుంది. తుక్కంతా కూడా మనం డస్ట్బిన్లో వేసేసుకుందాం. ఇలా తయారు చేసుకున్న ulavacharu కందిపప్పు చారు, పెసరపప్పు చారు కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి చేసుకుని తిని చూడండి. చక్కటి ulavacharu తయారైంది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పోసుకుని మరిగించుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుందాం. చింతపండు, కారం, ఉప్పు అన్నీ వేసుకుని బాగా మరిగించాలి. లీటర్ నీళ్లు అర లీటర్ అయ్యే వరకు అంత చిక్కదనం వచ్చేట్టుగా మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు కుక్కర్లో పోసుకుందాం. దీన్ని విశాలంగా మరుగుతుంది.
కావాల్సినవన్నీ వేసుకుందాం ఒక్కొక్కటి. చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం, అది కూడా కలుపుకుందాం. 1 లీటరు ఉలవచారుని అర లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. సాల్ట్ వేసుకుందాం సరిపడా. సరిపడా కారం వేసుకుందాం. పులుపు ఉంటుంది కాబట్టి ఒక 2 స్పూన్లు పడుతుంది. కాస్త కరివేపాకు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకోవాలి. చూడండి, ఒక ఉల్లిపాయని, పెద్ద ఉల్లిపాయని నిలువుగా చీలికలు చేసుకుని వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఉలవచారుని బాగా మరిగించాలి.
ఈ ఉలవలు తినడం వలన చాలా ప్రయోజనం ఉంది. మనం చాలా రకాలుగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా తెరులుతూ మరుగుతుంటే మంచి సువాసన వస్తుంది. చిక్కగా మరిగితే ఒక్క గరిటె వేసుకున్నా సరిపోతుంది. బయట తెచ్చుకుని మరగబెట్టుకున్న దానికి కొంచెం క్రీమ్ వేసుకుని తింటాం. ఇలా ఉల్లిపాయ బాగా ఉడికిందన్నంత వరకు బాగా మరిగించుకోవాలి. చిక్కదనం కూడా చూసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకుని స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందాం. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, మెంతులు కూడా వేసుకుని పోపు రెడీ చేసుకుని దోరగా వేయించుకుని ఉలవచారులో పోసుకుందాం. రుచికరమైన ఉలవచారుని మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని తిని చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత రుచికరంగా ఉంటుంది. నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే నా వంటల నోటిఫికేషన్స్ వస్తాయి.